అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, సాధారణంగా ఎక్కడైనా కూడా ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు ఉండొచ్చు, ఆస్పిరెంట్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు అవకాశాన్ని బట్టి. ఇక్కడ చేనేత వర్గానికి సంబంధించిన మేమందరం కూడా డెబ్బై వేల దాకా ఉన్నాము కాబట్టి ఇక్కడ మేము టికెట్ ఆశించడంలో తప్పు లేదు. అడుగుతున్నాం, అధిష్టానాన్ని అడుగుతున్నాం. కానీ నిన్న ఎంఎం కొండయ్య అనే ఆయన ఇన్ఛార్జిగా ఉన్న ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిందని ఒక ప్రజలతో మాట్లాడే సందర్భంగా మిగతా ఆస్పిరెంట్స్ని వీళ్ళు ఎదవలు, సన్నాసులు అంటూ సంబోధించు సంబోధిస్తూ మాట్లాడడం అనేది చాలా ఖండించదగిన విషయం. దీన్ని మేము ఎవ్వరము కూడా సపోర్ట్ చేయలేము. ఒకటి ఒకసారి కాదు, రెండు మూడు సార్లు ఆ మాట అన్నారు ఆయన. అది ఆ మాట అనే ముందు ఒకసారి ఆయన కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఈరోజు పార్టీలో ఉన్నాని గతం మర్చిపోతే ఎలాగూ? ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి మరి ఇక్కడ పాదయాత్ర చేస్తే చంద్రబాబు నాయుడిని తిట్టలేదా? చంద్రబాబు నాయుడు యాదవ ద్రోహి అని మాట నువ్వు అన్నది నిజం కాదా కొండయ్య? నేను అడుగుతున్నాను. మరి అదేవిధంగా నీ కాలేజీకి తలసాని శ్రీనివాస్ యాదవ్ని పిలిపించి చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం కరెక్ట్ కాదా? మరి ఎవరు ఎదవలు, ఎవరు సన్నాసులు? సమాధానం చెప్పాలి. ఎవరు ఎదవలు, ఎవరు సన్నాసులు? ఇవన్నీ చేసి నువ్వు మంచివాడును, మిగతా వాళ్ళు ఎదవలు సన్నాసులా? మేము ఇక్కడ స్థానికులం. నువ్వు ఎలక్షన్ చేయాలంటే మా సపోర్ట్ లేకుండా, మేము లేకుండా ముందుకు వెళ్ళగలవా? ఎలా అనుకుంటున్నావు? ఒక ఎవరైనా ఒక అభ్యర్థిగా టికెట్ తెచ్చుకున్న వాళ్ళు సాధారణంగా ఏం చేస్తారండి? ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ముందు నలుగురిని కలుపుకుపోవాలి మంచితనంగా. అంతేగాని మేము వర్క్ చేయడానికి వచ్చినప్పుడు మమ్మల్ని అవమానకరంగా మాట్లాడావు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. మేము సామాజిక న్యాయం ప్రకారం చీరాల్లో అత్యధికంగా చేనేత సామాజిక వర్గం ఉంది కాబట్టి ఇక్కడ మేము టికెట్ ఆశిస్తున్నాం. మా సమస్యలు మాకు చాలా ఉన్నాయి. మా సమస్యలు ఇక్కడ చెప్పుకుంటే కాదు, అసెంబ్లీలోనో చట్టసభల్లో మేము చెప్పుకుంటే మాకు కొంత న్యాయం జరుగుతుంది, మా చేనేత సమస్యలు కొంతవరకు తీరుతాయి అనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. అదే అధిష్టానం చూసుకుంటుంది. సరే, మీకు టికెట్ ఇచ్చినంత మాత్రాన మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం, ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా కార్యకర్తలకు, పార్టీ వాళ్లకు ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి ఇట్లాంటివి ఉన్నాయి. ఏది ఏమైనా కానీ ఇక్కడ చీరాల్లో మాత్రం చేనేత వర్గాలకే మేము గతంలో కూడా చెప్పాం, మాలో ఎవరికి ఇచ్చినా కూడా స్థానికులైన చేనేత నాయకులకి ఎవరికి ఇచ్చినా కూడా మేమందరం కలిసి పనిచేస్తాం, పార్టీని గెలిపిస్తాం, మీకు బహుమతిగా ఇస్తామని చెప్పేసి మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో, తర్వాత ఇంకొందరు పెద్దలతోటి, పార్టీ పెద్దలతోటి కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి ఆ న్యాయం అనేది మాకు ఇక్కడ జరగట్లేదు. సో చేనేత యునైటెడ్ వీవర్స్ ఫెడరేషన్ వాళ్ళు కూడా దాన్ని దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వాళ్ళు కూడా చేనేతలు ఎక్కడైతే ఉన్నారో దాదాపు ఇరవై నియోజకవర్గాల పైన చేనేత వర్గీయులు ఆ యొక్క అభ్యర్థి గెలుపోటముల్ని ప్రభావితం చేసే అంత సంఖ్యలో ఉన్నారు. అంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల వరకు ఉన్న నియోజకవర్గాలు పదిహేను దాకా ఉన్నాయి. మరి అక్కడ మేము సహకరిస్తున్నాం. మీరు అభ్యర్థిగా ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని పెట్టినా మీ సమీకరణాల్లో ఎవరికి ఇచ్చినా కూడా అక్కడ మా వాళ్ళంతా కూడా సహకరించి మీకు ఓట్లేస్తా ఉన్నారు. కానీ మాకంటూ ఒక ఒక్క చోట ఇవ్వలేదా? రాష్ట్రంలో ఇంతవరకు టీడీపీ ఎక్కడా కూడా చేనేతలకు కానీ పద్మశాలీలకు కానీ టికెట్ ఇవ్వలేదు. అవతల పక్క వాళ్ళు ఇచ్చారు, ఇద్దరికి ఇచ్చారు. మేము కమ్యూనిటీ పరంగా పోయినప్పుడు మేము ఏ సమాధానం చెప్పుకోవాలి మా కమ్యూనిటీకి? మీ పార్టీ నుంచి మనకి ఎన్ని టికెట్లు తెచ్చారు మీరని వాళ్ళు అడిగితే మేము ఏ సమాధానం చెప్పాలి? ఇది మాకు చాలా అవమానకరమైంది. ఏం మేము టికెట్లు ఇవ్వడానికి పనికిరామా? ఎంతకాలం ఎవరో ఒకరి పల్లకి మోసే బోయిలుగానే మేము ఉండాలా? కనీసం మా సామాజిక వర్గం ఇంత ఎక్కువ ఉన్న చోట కూడా మాకు టికెట్ ఇవ్వరా? ఇది చాలా ఖండించదగిన విషయం అండి. దీన్ని మేము ఎవరూ కూడా అంగీకరించలేకపోతున్నాం. తెలుగుదేశం పార్టీ ఈ విషయం తెలుసుకొని మాకు చీరాల్లో చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన స్థానికులకి ఎవరికి టికెట్ ఇచ్చినా మేము స్వాగతిస్తాము. మేము చక్కగా వాళ్ళని కష్టపడి పని చేసి గెలిపించి మీకు ఇస్తాం. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇంపోర్టెడ్ వాళ్ళని మా నెత్తి మీద పెట్టొద్దండి. మాట అంటే మిమ్మల్ని ఏమనాలి? గతంలో మీరు చేసిన పనులన్నీ బాగున్నాయా? మిమ్మల్ని ఏమనాలి? ఎంతమంది ఉన్నారండి మీ వెనకాల? ఎంతమంది టీడీపీ నాయకులు కానీ ఎంతమంది మీ దగ్గరనే వస్తున్నారు? మీ మీ చుట్టూ ఎంతమంది ఉన్నారు? ఓ పది మంది లేరు గట్టిగా నిలబడే వాళ్ళు, వాళ్ళు కూడా మీ ఎంప్లాయీసే. అట్లాంటి మీరు ఇతరులని మాట్లాడే వాళ్ళ? ఇది కరెక్ట్ కాదు. దీన్ని మీరు మార్చుకొని చేనేత సామాజిక వర్గానికి మొత్తానికి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడే వాళ్ళు మిమ్మల్ని మీకు ఒక అభ్యర్థిగా వాళ్ళు గుర్తిస్తారు, గౌరవిస్తారు. గమనించి ఈ విషయాన్ని చేనేతలకి, ముఖ్యంగా చీరాల్లో అత్యధికంగా చేనేత సామాజికం ఉన్నటువంటి ఈ చీరాల్లో చేనేతలకే టికెట్ ఇవ్వాలని చెప్పేసి మేము పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నాము. మరి అట్లా ఆ విధంగా చేనేతలకి టికెట్ ఇస్తే తప్పనిసరిగా మేమందరం కూడా కలిసికట్టుగా, మాలో ఎవరికైనా ఇవ్వండి, మేము పనిచేస్తాం అంటున్నాం, కలిసికట్టుగా పనిచేసి పార్టీని గెలిపిస్తామండి.
చేనేతలు అంటే మొత్తం చేనేతల్లో దాదాపు ఇరవై ఉపకులాలు ఉన్నాయండి. అందులో మెయిన్గా పద్మశాలి, దేవాంగ. దేవాంగులు రాష్ట్రం సపరేట్ అయిపోయిన తర్వాత ఇరవై రెండు లక్షల మంది, ఇరవై రెండు లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. అట్లాగే పద్మశాలీలు కూడా ఇరవై లక్షల వరకు ఉన్నారు. ఉమ్మడి తెలంగాణలో పద్మశాలీలు ఎక్కువ ఉండేవాళ్ళు, చాలా ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం కొంచెం మార్పు వచ్చింది. ఏమైనా వాళ్ళంతా మా సోదరులే. చేనేత కులాలు ఎవరైనా సరే దేవాంగ, పద్మశాలి, పట్టుశాలి, తొగట, కర్ణిబత్తుల ఇలాంటి ఉపకులాలన్నీ కూడా మేమందరం ఒకటే, మా సమస్యలన్నీ ఒకటే. మేమందరం కూడా అవసరమైనప్పుడు ఉమ్మడిగానే పోరాటం చేస్తాం. సో ఇక్కడ చీరాల్లో దేవాంగులు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. అలాంటి చోట డెబ్బై వేలు పైగా ఉన్నారండి మా అంతా చేనేత వర్గాలందరూ కలుపుకుంటే. ఇక్కడ అనేక పర్యాయాలుగా చూ మేము చూస్తున్నాం. ఇక్కడ ఓసీలకు ఇస్తున్నారు, ఇంకెవరికో ఎక్కడి నుంచో తెచ్చి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, సాధారణంగా ఎక్కడైనా కూడా ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు ఉండొచ్చు, ఆస్పిరెంట్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు అవకాశాన్ని బట్టి. ఇక్కడ చేనేత వర్గానికి సంబంధించిన మేమందరం కూడా డెబ్బై వేల దాకా ఉన్నాం కాబట్టి ఇక్కడ మేము టికెట్ ఆశించడంలో తప్పు లేదు. అడుగుతున్నాం, అధిష్టానాన్ని అడుగుతున్నాం. కానీ నిన్న ఎంఎం కొండయ్య అనే ఆయన ఇన్ఛార్జిగా ఉన్న ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిందని ఒక ప్రజలతో మాట్లాడే సందర్భంగా మిగతా ఆస్పిరెంట్స్ని వీళ్ళు ఎదవలు, సన్నాసులు అంటూ సంబోధించు సంబోధిస్తూ మాట్లాడడం అనేది చాలా ఖండించదగిన విషయం. దీన్ని మేము ఎవ్వరము కూడా సపోర్ట్ చేయలేము. ఒకటి ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు ఆ మాట అన్నారు ఆయన. అది ఆ మాట అనే ముందు ఒకసారి ఆయన కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఈరోజు పార్టీలో ఉన్నాని గతం మర్చిపోతే ఎలాగూ? ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి మరి ఇక్కడ పాదయాత్ర చేస్తే చంద్రబాబు నాయుడిని తిట్టలేదా? చంద్రబాబు నాయుడు యాదవ ద్రోహి.